Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది పక్క తెలంగాణ స్టైల్లో చేసిన కొత్తిమీర టమాటా చట్నీ. చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే మూడు రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ఇలా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక కప్పు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పది నుండి పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక చిన్న కప్పు ఎండిన మిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కలుపుతూ వేయించుకోవాలి. పొట్టు తీసిన ఒక వెల్లుల్లి గడ్డను వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కప్పులోకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లోకి కరివేపాకు వేస్తున్నాను. ఇందులో కట్ చేసిన టమాటాలని వేసుకుంటున్నాను. ఆరు టమాటాలని కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్నర పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఈవెన్గా కలుపుకొని టమాటాలు మగ్గేదాకా మూత పెట్టేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పులోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇదే ముక్కుల్లోకి ఒక కప్పు కొత్తిమీర వేస్తున్నాను. ఇక్కడ నేను పది రూపాయల కొత్తిమీర కట్టను తీసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీరను కలుపుకొని మగ్గే వరకు వదిలేయాలి. ఒక రెండే నిమిషాలలో ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని అందులోకి ముందుగా వేయించుకున్న వాటిని కూడా ఇందులోకి తీసుకోవాలి. అలాగే మగ్గించుకున్న టమాటాలని, కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా మీడియం సైజులో గ్రైండ్ చేసుకోవాలి. పోసు గిన్నెలోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఇందులోకి జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకుంటున్నాను. మూడు ఎండిన మిర్చి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇందాక పేస్ట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఈ పోసులో వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. సింపుల్గా కొత్తిమీర టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ జార్లోకి తీసుకుంటే మూడు నుండి నాలుగు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. చూడడానికి కాదు, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. నచ్చిందా? అయితే మీ కిచెన్లో కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.